Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. ముఖ్యాంశాలు చూసినట్లయితే AP DSC hall tickets పైన మరి మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వైయస్సార్ హెల్త్ యూనివర్సిటీ నుంచి ఒక చిన్న నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. నెక్స్ట్ ఏపీడిఎస్సి పద్నాలుగు రోజుల ఎగ్జామ్ షెడ్యూల్ అంటూ కూడా ప్రకటించడం అయితే మనము చూడవచ్చు. సో గాయస్, ఎవరైతే ఏపీడిఎస్సి ఎస్జిటి మరియు ఎస్ఏ పోస్టులకు ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్లో అవనిగడ్డ ఫేమ్ స్టేట్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ చెప్పించి చాలా తక్కువ కాస్ట్లో కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కే కంప్లీట్ కోర్స్ అయితే మీకు అందజేస్తున్నామండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు యాప్ డౌన్లోడ్ చేసుకొని వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్. సో గైస్, మొదటి అప్డేట్ చూసినట్లయితే ఎన్నికల డిఎస్సి పోలింగ్ సమయంలో పరీక్షలు ఈ నెల ముప్పై నుండి ప్రారంభం. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో చిత్తశుద్ధి లేదు, సకాలంలో అంతరాయాలు లేకుండా పరీక్షలు నిర్వహించే ఉద్దేశం కనిపించదు. నోటిఫికేషన్ ఇచ్చాం, అది పూర్తయితే అవుతుంది, లేదంటే నిరుద్యోగుల కర్మ అన్నట్లుగా జగన్ సర్కార్ తీరు అంటూ ఇక్కడైతే ప్రచురించారు. మరి ప్రచార హోరు మధ్యలో డిఎస్సి టీచర్ల భర్తీ ఇష్టం లేని ప్రభుత్వం, సాధ్యం కాని విధంగా షెడ్యూల్, పదే పదే మార్పులతో విన్యాసాలు, అభ్యర్థులతో ఆడుకుంటున్న జగన్ అంటూ ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ముప్పై నుండి డిఎస్సి పరీక్షలు పద్నాలుగు రోజులు రెండు సెషన్లలో సవరణ విడుదల అంటూ ఇక్కడైతే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. కంప్లీట్గా ఆన్లైన్లో నిర్వహించే యోచనలు ఉన్నట్లుగా మనకైతే క్లియర్గా మెన్షన్ చేశారు. నెక్స్ట్ డాక్టర్ వైయస్సార్ హెల్త్ యూనివర్సిటీ నుంచి ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందండి. చాలామంది అభ్యర్థులు వైయస్సార్ హెల్త్ యూనివర్స్ యూనివర్సిటీలో విడుదలైనటువంటి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల ఎగ్జామ్ డేట్ వచ్చాయని అడుగుతున్నారు. ఇంకెలాంటి అప్డేట్ అయితే లేదు ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాలి. ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం తప్పకుండా తెలియజేస్తాను, ఓకేనా. మరి applications are invited online for the direct recruitment to the post of assistant librarian. Okay, మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగిందండి. The examination will be held on offline mode, O M R based of computer based test as a decided by the A P P S C. A P P S C ద్వారా ఈ ఉద్యోగాన్ని అయితే భర్తీ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో చేస్తారా ఆఫ్లైన్లో చేస్తారా అనేది ఏపీపీఎస్సి డిసైడ్ చేస్తుంది అంటూ తెలియజేశారు. అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒకటి మాత్రమే ఉందండి. జనరల్ కేటగిరీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై నుంచి లక్ష డెబ్బై వేల వరకు అయితే లక్ష ఏడు వేల ఐదు వందల యాభై ఐదు వందల పది వరకు శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు అర్హులండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, పిహెచ్ అభ్యర్థులకు పది సంవత్సరాల వయోపరిమితిని కల్పించారు. For detail notification please visit W W W dot D R Y S R R U H S dot E D U dot in website అయితే చూస్తే మీ కంప్లీట్ డీటెయిల్స్ అయితే అందుతాయి. మరి పదిహేనవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్గా మనమైతే చెప్పుకోవచ్చు. No other mode of application will be entertained అంటూ క్లియర్గా మెన్షన్ చేయడాన్ని కూడా చూడవచ్చు. చిన్న నోటిఫికేషన్ అయినప్పటికీ మంచి నోటిఫికేషన్ అండి, ఇది మంచి జాబ్. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇరవై ఐదు నుంచి డిఎస్సి హాల్ టికెట్లు మార్చి ముప్పై ఏప్రిల్ ముప్పై వరకు, మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ముప్పై వరకు పరీక్షలు. పద్నాలుగు రోజుల పాటు రెండు సెషన్లలో నిర్వహణ మంత్రి బొత్స వెల్లడి. రాష్ట్రంలో ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రకటించిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేసినట్లుగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ మంగళవారం తెలిపారు. డిఎస్సి పరీక్షల కోసం ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించిన సంగతి తెలిసిందే. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మార్చి పదిహేను నుంచి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉండగా పలు కారణాలతో వాటిని ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. పద్నాలుగు రోజుల పాటు రెండు సెషన్లలో పరీక్షలు ఉంటాయని అభ్యర్థులు ఈ మార్పులను గుర్తించాలని సూచించారు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు ఎస్జిటి అర్హతలను మార్చడం, టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్షలకు మధ్య తగిన సమయం ఇవ్వడం వంటి కారణాలతో షెడ్యూల్లో మార్పులు అనివార్యమైనట్లుగా వివరించారు. సెంటర్లను ఎంపిక చేసుకునేందుకు మార్చి ముప్పై నుండి వెబ్ ఆప్షన్ల ద్వారా అవకాశం కల్పిస్తున్నామన్నారు. హాల్ టికెట్లను ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చన్నారు. పూర్తి వివరాలు A P D S C dot A P A P C slash F S S dot ఇన్లో చూడవచ్చు అంటూ క్లియర్గా మనకు మెన్షన్ చేయడం కూడా చూడవచ్చు. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించినట్టు ముఖ్యమైన డిఎస్సి అప్డేట్ అండి. ఓకే, సో గైస్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for support. Bye. So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.